Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మఖానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ శ్రీకృష్ణుని నామాన్ని పలకాలి. సకల పాపముల నుండి మానవులు విముక్తి చెందాలి. శ్రీనాథ నారాయణ వాసుదేవా, శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే, శ్రీ పద్మనాభాచ్యుత కైటభారే, శ్రీరామ పద్మాక్ష హరే మురారే. పరమాత్మని కీర్తిస్తున్నారు. కాళీయ మర్దనాన్ని మనం వింటూ ఉన్నాం. కాళీయుడు అని పేరు కలిగినటువంటి ఒక సర్పం కాళిందిలో విహరిస్తూ విషవగ్ని జ్వాలలు, ఆ వేడికి ఆ నీరు బొళక్ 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 అంటోంది. దాని నుంచి వచ్చేటువంటి ఆవిరికి పైన ఉన్నటువంటి పక్షులు చచ్చి ఆ మడుగులో పడుతూ ఉన్నాయి. ఎక్కడ ఎవరు వచ్చినా సరే ఆ మడుగులో నీళ్లు తాకినా అక్కడికి వచ్చినా ఆ వేడి విషగాలికి అలా చచ్చిపో మరణిస్తారు. కొందరు మరణించారు, బాలకులు, లేగదూడలు. ఈ దృశ్యాన్ని చూచినటువంటి శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క అమృతమైనటువంటి తన చూపులతో వారిని బ్రతికించి ఈ కాళీయుని మర్దించాలి అనేటువంటి భావనతో ఒక కడిమి చెట్టు ఎక్కి ఆ చెట్టు మీద నుంచి ఒక్కసారి అలా దూకాడు. ఆ దూకటంతో నీళ్లన్నీ చల్లా చెదురైనాయి.
ఎప్పుడైతే ఢోమ్మని దూకాడు, పెద్ద శబ్దమైంది. ఈ అల్లకల్లోలం చేస్తూ రెండు చేతులు అలా తాడనం చేస్తూ అని అలా కదుపుతూ బాలకృష్ణుడు అలా నీళ్లను అల్లకల్లోలం చేసి పెద్ద శబ్దం రావడంతో ఆగ్రహించినటువంటి కాళీయుడు వస్తున్నటువంటి బాలకుడెవరు అని భావించి తన మడుగులోకి వస్తాడా అని అమాంతం తన పడగలతో ఆ కృష్ణుణ్ణి కాటువేసి తన తోకతో బిర్రుగా చుట్టాడు. కృష్ణుడి మౌనంగా ఉండిపోయినాడు, స్పృహ తప్పినట్లుగా. ఈ దృశ్యాన్ని చూచినటువంటి గోపకులు బృందావనిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి యశోద అందరికీ తెలియజేశారు. అందరూ ఆర్తనాదంతో బయలుదేరుతూ ఉంటే బలరాముడు చిరునవ్వులు నవ్వుకున్నాడు. కృష్ణుడు సామాన్యుడా అని. అయినా వాళ్లతో పాటు వచ్చాడు. లోపల ఉన్నటువంటి ఆ కృష్ణుని చూచి ఎంత ఆపద ఉన్నాడో అని కళ్ళ వెంట నీరుగారి అందరూ శోకించారు, విలవిలలాడారు. బలరాముడు కూడా చెప్పాడు, ఆయన సామాన్యుడు కాదు, భగవంతుని అంశ, కాసేపు ఆగండి, ఆపదలో ధైర్యం వహించండి, వాళ్ళని ఓదార్చాడు. శ్రీకృష్ణ భగవానుడు లోపల నుండి వీళ్ళను చూచాడు. దుఃఖపడుతున్నటువంటి వాళ్ళందరిని చూచి మౌనమును వీడి ఒక్కసారిగా విజృంభించి అమాంతం తన దేహాన్ని పెంచగానే కాళీయుని యొక్క ఆ దేహమంతా ఒక్కసారి చిట్లిపోయి రక్తం కారింది. నోటిలో నుంచి విషవహ్ని జ్వాలలు వెలవడటం పోయి రక్తం రావడం మొదలుపెట్టింది. మహానుభావుడైనటువంటి ఆ స్వామి ఎగిరి ఆ కాళీయుని పడగల మీద ఉండి ఫలాని తొక్కాడంతే. తొక్కుతూ ఉంటే ఆ ఉన్నటువంటి తల మీద ఉన్న మణులు చెల్లా చెదురు అక్కడక్కడ పడుతున్నాయి. శోణితమయ్యే ఆస్యంబో, ముఖము కాస్త తెల్లబడిపోయింది, విషం వస్తోంది, ఇతడు సామాన్యుడు కాదు అని విలవిలలాడి బాధపడుతూ నిట్టూర్పులు విడిచి ఆ పరమాత్మను అలా సాగిలపడి అలా కుప్పకూలిపోతున్నాడు కాళీయుడు. కానీ ఆ కాళీయుని పడగల మీద శ్రీకృష్ణుడు నాట్యం చేస్తున్నాడు. ఎలా నాట్యం చేస్తున్నాడు అంటే నిన్న చెప్పుకున్నాం, మళ్ళీ చెబుతాను ఒకసారి. అద్భుతమైనటువంటి సన్నివేశం, కాళీయ మర్దనం. యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్ తీరగోపౌఖ హర్ష మనోజ్ఞధ్వనితంబుగేయముగ చంచత్కాళియ వ్యాళభోగ మహారంగతలంబునన్ పటుగతిన్ కంజాక్షు నిర్మర్దనాట్యము హృద్యాద్భుత భీమమై పరగ దివ్య శ్రేణి చూచందివిన్.
అద్భుతమైనటువంటి నాట్యం చేశాడట నాట్యకారుడు. మండపం మీద ఒక నర్తకుడు నాట్యం చేస్తున్నాడు. నాట్యం చేసేటువంటి వాళ్లలో ఇద్దరున్నారు బాగా ఈ భూనభోంతరాళాలలో సమస్త లోకాలలో. ఒకళ్ళు ఎవరు అంటే పరమేశ్వరుడు, ఆయన ఈ నటరాజు. ధిం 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 ప్రదోషకాలమునందు అద్భుతమైనటువంటి వాద్యాలు మ్రోగుతూ ఉంటాయి. విష్ణుదేవుడు కూడా అక్కడే ఉంటాడు. చండీశ్వర భృంగీశ్వరుడు వివిధమైనటువంటి వాద్యములతో గానాలు చేస్తూ ఉంటే జయ మహాదేవ శంభో ఢన్ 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 మోగుతాయి. గిరిజారమణాశ్రిత పరాత్పరా జయ మహాదేవ శంభో ఢండ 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 మోగుతూ ఉంటాయి వాద్యాలు. ఒక రంగస్థలం, కైలాసమే రంగస్థలం. అసలు ఈ సృష్టిలో ఏ నాట్యకారుడికైనా ఒక రంగస్థలం ఉండాలి, ఏ నాట్యకారుడికైనా రంగస్థలం ఉండాలి. ఇంకా ఏముండాలి? ప్రేక్షకులు ఉండాలి. ఇంకా ఏముండాలి? అందమైన లైట్లు ఉండాలి. లైటింగ్ అంటే బాగా అన్నప్పుడు ఆ రంగురంగులు మారుతూ ఉండాలి. ఇంకా ఏముండాలి? వాద్యాలు ఉండాలి. ఇంకా ఏముండాలి? గానం ఉండాలి. అప్పుడు జయవాణి చరణ కమల సన్నిధి మన సాధన తగడదిం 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 ఆ ప్రకారం నాట్యం చేస్తాడు నర్తకుడు. మరి ఇక్కడ నర్తకుడు ఎవరు అంటే శ్రీకృష్ణ భగవానుడు. వేదిక ఏది అంటే కాళీయుని యొక్క పడగలే వేదిక. మరి అతని యొక్క అద్భుతమైనటువంటి ఆ రంగుల వలయాలు, ఆ లైటింగ్ ఏమిటయ్యా అంటే కాళీయుని తల మీద ఉన్నటువంటి మణులు ఉన్నవే, ఆ మణులు కాంతులే ఆ రంగులు. మరి పాట ఏది? తీర గోపౌక హర్ష మనోజ్ఞ ధ్వనితమే ఆ అందమైనటువంటివి. అంతేకాక బృందావనిలో అద్భుతమైనటువంటి విహరించేటువంటి ఆనందమైనటువంటి ఆ తుమ్మెదల యొక్క ఝంకారాలు ఉన్నవే మధుర గీతాలు, అవే ఆనందం గానంగా. సారస పక్షుల యొక్క ఆ నదిలో ఉన్నటువంటి సారస పక్షులు, అలాగే కలహంసల యొక్క శ్రావ్యమైనటువంటి శబ్దాలే అందమైనటువంటి తాళాలు. ఆ యమునా వీచే ఆ తరంగాలు దడదక్ దడదక్ తాం దడదడ దాం దడదడ తిప్పడం అని కొట్టుకుంటుంటాయి. అవే రంగస్థలంలో ఈ నాట్యం పేరు నిర్మర్ద నాట్యం. ఈ నాట్యం పేరు నిర్మర్ద నాట్యం. నిన్న చెప్పుకున్నాం, కొన్ని పేర్లు కూచిపూడి ఉంటావని, కొన్ని పేర్లు భరతనాట్యమని, రకరకాలు ఉంటాయిగా. మరి ఈ నాట్యం పేరు నిర్మర్ద నాట్యం, కాళీయుని మర్దించుట అనేటువంటి నాట్యం అన్నమాట.
అంటున్నాడు అనమాట. అంత గట్టిగా కొట్టక్కర్లా, కానీ కాలి అంజల గజ్జలతో ఆ పాదం పడామని కొడితే అంటున్నాడు ఆయన. మణులన్నీ చెదిరిపోతూ కాంతులు వెదజల్లుతూ ఉన్నాయి శ్రీకృష్ణుని భగవానుని మీద. శ్రద్ధగా వినండి, అద్భుతమైనటువంటి నాట్యం ఎలా వర్ణించారు అంటే, యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్, యమునా నదీ తరంగాలు వాద్యాలుగా. ఇప్పుడు వినండి, పద్యం అర్థమవుతుంది. యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్ తీరగోపౌఖ హర్ష మనోజ్ఞ ధ్వనితంబుగేయముగా చెంచత్కాళియ వ్యాళ భోగ మహారంగతలంబునన్ పటుగతిన్ కంజాక్షు అంటే శ్రీకృష్ణుడు నిర్మర్దనాట్యము హృద్యాద్భుత భీమమై పరగ దివ్య శ్రేణి చూచందివిన్. ఒకే నాట్యం మూడు రకాలుగా చేస్తున్నాడు ఆయన. ఎలా? హృదయం ఆనందం, శ్రీకృష్ణుడికి ఆపద తొలగింది, నాట్యం చేస్తున్నాడు అని గోపాలకుడు అందరూ ఆనందం, అదొక ఆనంద నాట్యం. అద్భుత నాట్యం అద్భుతమై అద్భుతమై ఉన్నది. ఎవరికి అద్భుతం? దేవతలు అందరూ చూస్తున్నారు. ఆహా, కాళీని పడగల మీద పరమాత్మ మహానుభావుడు నాట్యం చేస్తున్నాడు, ఓ ఎంత బాగున్నది. ఆనాడు వాళ్ళు కైలాసంలో పుణ్యం ఉండి శివుని యొక్క నాట్యమే చూశారు, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నారు. అద్భుతంగా ఉన్నది శ్రీకృష్ణుని యొక్క నాట్యం. భీమమై భయంకరంగా ఉంది ఆ నాట్యం. ఎవరికి? కాళీయుడికి. ఎప్పుడు దిగుతాడు? అమ్మో భయం పుడుతోందన్నమాట. ఎక్కడ తొక్కుతాడు, ఏం చేస్తాడు, ఎక్కడ హింసిస్తాడు అని. అలా మూడు రకాలుగా హృదయాద్భుత భీమమై పరగ దివ్య శ్రేణి చూచందివిన్. అద్భుతమైనటువంటి వర్ణన. ఘన యమునా నదీ కల్లోల ఘోషంబు, ఘన యమునా నదీ కల్లోల ఘోషంబు సరస మృదంగ ఘోషంబుగాగా సాధు బృందావన చర చంచరీక గానంబు గాయక సుగానంబుగాగా కలహంస సారస కమనీయ మంజు శబ్దంబులు తాళ శబ్దంబులుగాగ దివి నుండి వీక్షించు జివిజ గంధర్వాది జనులు సుఖాసీన జనులుగాగా పద్మరాగాది రత్న ప్రభాసమాన మహిత కాళీయ ఫణ ఫణామండపమున నలినలోచన విఖ్యాత నర్తకుండు నిత్య నైపుణ్యమున చేర్చి నృత్యమాడే.
నిత్య నైపుణ్యమున బేర్చి నృత్యమాడే కుక్షిన్ లోకములున్న గౌరవముతో. గోపబాలకుల రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు, బాలకృష్ణుడు చిన్న గోపాలుడులా ఉన్నాడు. గోపబాలకులా ఉన్నటువంటి శ్రీకృష్ణుడు తన కడుపులో లోకాలన్నీ దాచుకున్నాడే. చిన్నప్పుడే చూపించాడుగా యశోదకు. అండపిండ వేదోండ సంహతుల నెల్ల గుప్తపతి బొజ్జలో నింపుకున్న ఎట్టి. ఆయన పొట్టలో లోకములన్నీ బొజ్జలో దాచిన చిన్ని బొజ్జకు మంగళం, నల్లనయ్యకు మంగళం, మా చక్కనయ్యకు మంగళం. లోకములన్నీ ముజ్జగంబులు బొజ్జనందు నింపుకున్న నల్లనయ్యకు మంగళం, మా చల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం. చేతియందు వేణువు ధరించిన ఆ చిన్ని వేణువుకు మంగళం, నెమలి పింఛమునకు మంగళం. ఆ రూపమే రూపం, కస్తూరి తిలకంతో ఉంటాడు మహానుభావుడు. గోపబాలుడు రూపంలో ఈనాడు చిన్ని రూపంలో ఉన్నటువంటి బాలకృష్ణుడు తన కడుపులో లోకములన్నీ దాచుకున్నాడుగా. ఆ బరువుతో సహా రాక్షస సంహారుడైనటువంటి ఆ కృష్ణుడు కాళీయుని పడగల మీద, రంగస్థల మీద ఉల్లాసంగా నాట్యం చేస్తున్నాడు. ఆ బరువుని వీడు తట్టుకోవద్దు. ఏదో బాలకృష్ణుడు అనుకుంటున్నాడు, చిన్నపిల్లవాడు కదా. 14 లోకాలున్న బరువు పొట్టలో ఉంటే అద్భుతంగా అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ పడగల మీద నాట్యం చేస్తున్నాడు ఆయన. పాటలు పాడుతున్నాడు, నవ్వుతూ ఎగురుతున్నాడు, పాదాలతో బలంగా ఆ పడగల పైన తొక్కుతున్నాడు, ఆడుతున్నాడు. తొక్కుతూ ఉంటే ఓపికైపోయింది. కాళీని పడగల మీద కాళీయుని తన ప్రాణాలను తోకలోకి వచ్చినాయి. సహజంగా తోక ఊగుతూ ఉంటుంది అంటూ ఉంటుంది పాముకి, అంతా పోయినా కూడా తోక కదులుతుంటుందంటారు. తోకలోకి వచ్చినాయి. అలా నాట్యమాడుతున్నటువంటి నందనందనుపై ఆకాశంలో నుంచి సిద్ధులు, సాధ్యులు, చారణులు, గంధర్వులు, దేవతలు, దేవర్షులు వారి యొక్క భార్యలతో సహా ఆ శ్రీకృష్ణుని మీద పూల వానలు కురిపించారు. కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి కాళీయుని పడగల మీద తగదిం తగతిం తగతిం యజ్ఞ యజ్ఞ సంరక్షణ యాదవ వంశాభరణ యజ్ఞ యజ్ఞ సంరక్షణ యాదవ వంశాభరణ యజ్ఞఫల వితరణ యతి జనా శరణ బాలా గోపాలకృష్ణ పాహి పాహి బాలా గోపాలకృష్ణ పాహి పాహి. కలభ సుందర గమన కస్తూరి శోభితానన కల్లభ సుందర గమన కస్తూరి శోభితానన కల్లభ సుందర గమన కస్తూరి శోభితానన నలిన దళయ తనయన నలిన దళయ తనయన నందనందన బాల గోపాలకృష్ణ పాహి పాహి. నీలమేఘ శరీర నీలమేఘ శరీర నీలమేఘ శరీర నిత్యానందం దేహే బాల గోపాల. ఆ ఆనందించారు. చక్కగా పాటలు పాడారు. గంధర్వులు ఆ స్వామివారి మీద పుష్పవర్షమును కురిపించారు. అమృతం తాగటం వల్ల ఆనందం వెల్లివిరిసేటువంటి కంఠధ్వనులతో జయ జయ ధ్వానాలు చేశారు కృష్ణ పరమాత్మని గురించి. ఇంతమంది ఎవరు? గరుడ గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్యానీకమందరూ కూడా. వీళ్ళందరూ రకరకాలుగా ఉంటారు. వీళ్ళందరూ ఈ విధంగా దుష్టుల పాలిటి కాలయముడైనటువంటి కృష్ణుడు చాలా వేగంగా కాళీయుని పడగల మీద ప్రళయతాండవం చేశాడు. ప్రళయతాండవం చేశాడు. కాళీయుడు బలహీనుడైపోయినాడు. ఆ చివరకు విషమంతా పోయింది. కాళీయుని నోటి వెంట రక్తం పడుతోంది, మాంసం కక్కుతున్నాడు. ఆయనకి ఒళ్ళు తెలియలే, స్పృహ తప్పిపోయినాడు. కన్నుల నుండి విషం చిమ్మింది, పౌరుషం నశించింది, నీరసించిపోయినాడు కాళీయుడు. ప్రాణాలు గొంతుక వరకు తెచ్చుకున్నాడు.
పాపం దిక్కులు చూస్తూ తనలో ఇలా అనుకుంటున్నాడు కాళీయుడు. మాటలు రావటం లేదు, తనలో అనుకుంటున్నాడు, నా విషాగ్ని జ్వాలలు సోకితేనే చాలు, దేవతలు నీరసించిపోయి గిలగిల కొట్టుకుంటారు కదా. అయ్యో, వేలుపులైన లావులు సెడి, వేలుపులైన లావులు సెడి వేదన పొందుచున్ నా విషానల జ్వాలలు సోకినంతటన్ చత్తురు. నేను ఎంత గొప్పవాణ్ణి, దేవతల కంటే కూడా గొప్పవాణ్ణి. దేనికో తెలుసునా? వేలుపులైన లావులు సెడి వేదన పొందుచు నా విషానల జ్వాలలు సోకినంతట నచత్తురు నేడిది ఏమి చోద్యము. నా విషాగ్ని జ్వాలలకు దేవతలైనా సరే చచ్చిపోతారే, మరణిస్తారే. ఏమీ విచిత్రం, ఏమి ఆశ్చర్యం. మాభీల విషాగ్నిహేతి చెయ్య పీడను నోర్చియు క్రమ్మరన్ ఈ బాలుడు మృతానాశము భగ్నముగా వెసంద్రొక్కి ఆడెడిన్. నా విషాగ్ని జ్వాలలకు దేవతలు కూడా మరణిస్తారే, ఏమి ఆశ్చర్యం. నా విషాగ్ని జ్వాలల ధాటికి ఓర్చుకోవడమే కాకుండా, నా విషాగ్ని జ్వాలలకు ఓర్చుకోవడమే కాకుండా ఈ కుర్రవాడు నా 100 పడగలను చితక తొక్కుతూ నాట్యం చేస్తున్నాడేమిటి? చితక దొక్కుతున్నాడు ఈ 100 పడగల మీద. ఆశ్చర్యం, ఆశ్చర్యం, ఏమిది మనస్సులో అనుకుంటున్నాడు. కాలం కర్మం కాల. చూడండి, ఒకప్పుడు ఈయన గొప్పవాడే, ఈయన విషాగ్ని జ్వాలలకు దేవతలందరూ భయపడ్డారే, ఈ పిల్లవాడు 100 పడగల మీద ఇలా నాట్యం చేస్తున్నాడేమిటి అనుకుంటున్నాడు. నాట్యం కాదు, ఈయనకు భయం పుడుతోంది, చితకబాతున్నాడు. చూసేవాళ్ళకి నాట్యంలాగానే ఉన్నది కానీ ఈయన చితకబాతున్నాడు. ఇదంతా చూస్తూ ఉంటే ఈ బాలుడు ఎవరు? జ్ఞానోదయమైంది. శ్రీహరియే, శ్రీహరియే, శ్రీహరియే మహానుభావుడైన. హరియన్ను రెండక్షరములు హరియించును పాతకములు అంబుజనాభా హరినీ నామ మాహాత్మ్యము హరి హరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. సమస్త చరాచర రాసులకు అధిపతైనటువంటి మహానుభావుడు ఇతడే, పరమపురుషుడు ఇతడే, శ్రీహరియే. తనను భక్తితో సేవిస్తే సంతోషిస్తాడు. అర్థమైంది ఇప్పుడు. పరమాత్మ ఎలాంటి వాడు అంటే తనను భక్తితో సేవించేటువంటి వారిని కరుణిస్తాడు. ఎంతటి ఆర్తుడై ఉంటే చాలు.
నీవే తప్ప నితప్పరం బెరుగ మన్నింపందగుందీను నిన్. హే మాధవా, హే హరి, కాపాడతాడు. శ్రీకృష్ణ కేశవ నారద సంగీతలోల నగధర శౌరీ ద్వారక నిలయ జనార్దన కారుణ్యముతోడ మమ్ము కావుము కృష్ణ. నన్ను కాపాడు, నన్ను కాపాడు. భయపడిపోయి అలసిపోయి కృష్ణుణ్ణి శరణు వేడడం వచ్చాడు. శరణు శరణు శరణం వినతాసుత ఘనవాహన మునిమానస భవన. హే పరంధామ, వినతాసుత ఘనవాహన మునిమానస భవన అణిమాది సుగుణభూషణ మణిమండప సదన శరణం భవ కరుణామయి కురు దీన దయాళో. శరణం భవ కరుణామయి కురు దీన దయాళో. కరుణారస మరవాలయ. మహానుభావ, కాపాడు కాపాడు. వినతాసుత ఘనవాహన, నన్ను రక్షించు. శరణం శరణం చరణం ప్రపద్యే. నీ చరణములే శరణం, చరణాములే నమ్మితే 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 నీ. ఈ చరణములు సామాన్యమైనవా? మనం చెప్పుకున్నాం, ఆయన దాంట్లో అంకుశములు మొదలైనటువంటి రేఖలు ఉంటాయి అంటూ భయపడిపోయి ఇతన్ని శరణు చుట్టటం తప్ప మరొక మార్గము లేదు, ఇతడు సామాన్యుడు కాదు, శ్రీహరియే జ్ఞానోదయం కలిగింది. ఈ విధంగా తాండవకృష్ణుని దారుణమైనటువంటి కాలి తాపులకు పడగలన్నీ చితికిపోయినాయి. భయపడిపోయినాడు. చచ్చిపడి ఉన్నటువంటి విధంగా కాళీయుణ్ణి చూచాడు. ఆ ఏడుస్తూ బాధపడుతూ నెత్తురు కక్కుతూ సొమ్మసిల్లినటువంటి అతనిని అతని యొక్క భార్యలు కూడా చూచారు. దుఃఖపడ్డారు. అయ్యో, మా భర్తకు ఇంతటి ఆపద కలిగిందే. భరింపరాని శోకంతో వారి మనస్సులు కలవరపడినాయి. కృష్ణ భగవానుని పతిభిక్ష వేడుకుంటున్నారు. కాళీయుని యొక్క భార్యలందరూ, కాళీయుని యొక్క భార్యలు కృష్ణుని సందర్శించడానికి బయలుదేరారు. తన భర్తకు ఆపద కలిగింది అని తెలుసుకున్నారు. తన భర్త మరణించకూడదు, కృష్ణుని వేడుకుందాం, శరణు వేడుకుందాం. కొప్పులు ముడులు ఊడిపోయినాయి, ఆభరణాలు చెదిరిపోయినాయి, వక్షోజముల యొక్క బరువులకు తీగల వంటి సన్నని నడుములు అల్లాడిపోతూ ఉంటే గబగబ బయలుదేరారు. పైట కొంగులు జారిపోయినాయి. ఇవేమీ వాళ్లకు తెలియదు.
తన భర్త ఆపదలో ఉన్నాడని దిక్కు తెలియనటువంటి భ్రాంతితో కలవరపడిపోయినారు వాళ్ళందరూ. ఏమి చెయ్యాలి? బావురుమని ఏడుస్తున్నారు. బిడ్డలను ముందు పెట్టుకుని తీసుకొని వస్తున్నారు. మా బిడ్డలు, మేము అనాథలైపోతాము కృష్ణ, కృష్ణ మా భర్తని చంపకు కృష్ణ వేడుకుంటూ కృష్ణ కృష్ణ జంకుతూ గుంగుతూ భక్తిపూర్వకంగా భగవంతుడైనటువంటి బాలగోపాలుని సందర్శించారు కాళీయుని యొక్క భార్యలందరూ. కాళీయుని భార్యలు శ్రీకృష్ణునికి సాష్టాంగ నమస్కారం చేశారు. నుదుట చేతులు జోడించి ఇలా విన్నవించుకుంటున్నారు. కృష్ణ కృష్ణ, క్రూరాత్ముల దండింపగ ధారిణిపై అవతరించి తనరెడి నీకు. సర్వసద్గుణ సంపన్నుడైనటువంటి ఓ కృష్ణ, సాధుగుణ గుణాఢ్య, సాధుగుణ గుణాఢ్య అంటే సర్వ సద్గుణ సంపన్నుడైనటువంటి ఓ కృష్ణ, క్రూరులను దండించడానికి భూమిపై అవతరించినటువంటి మహానుభావుడవు నీవు. క్రూరుడైన ఈ కాళీయుని శిక్షించడం నీకు వీరత్వమే కాని క్రూరత్వం కాకూడదు. చూడండి ఎంత బాగా చెప్పారు. క్రూరుడవై నా భర్తను చంపకు, వీరుడవై గర్వాన్ని నడిచావు. చాలు, అంతవరకు చాలు. నువ్వు వీరుడవు, క్రూరుడవు కాదు. పరమాత్మ క్రూరుడు కాదైన వీరుడు. ఎంత చక్కగా చెప్పారు. కాబట్టి నా భర్తని రక్షించు, నా భర్తని కాపాడు, జగత్తులన్నిటికీ ఆధారభూతమైనటువంటి ఓ కృష్ణ, శత్రువుల కొడుకుల ఎడ కూడా శత్రుత్వము చూపకుండా సమానత్వాన్ని చూపించేటువంటి వాడివిని. కాబట్టి నా భర్తలను కాపాడి పతిభిక్షను మాకు సందర్శింపచేయి, పతిభిక్షను మాకు అనుగ్రహించు అని కాళీయుని యొక్క భార్యలు తమ యొక్క పిల్లలతో వచ్చి పరమాత్మను వేడుకుంటున్నారు. అట్టి దివ్య సుందర మహోన్నతమైనటువంటి ఆ పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ కృష్ణుని యొక్క దీవెనతో మీ గృహములు సర్వదా వర్ధిల్లాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.